AVM coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
AK media news కి స్వాగతం.
టిడిపి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే దివ్య. తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాలు కాకినాడ జిల్లా తుని నియోజకవర్గంలో ఎమ్మెల్యే యనమల దివ్య ప్రారంభించారు. తుని రూరల్, తొండంగి, కోటనందూరు మండలాల్లో మరియు తుని పట్టణంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం టీడీపీ శ్రేణులు ప్రారంభించారు. తేటగుంట పార్టీ కార్యాలయంలో తొలి సభ్యత్వాన్ని ఎమ్మెల్యే దివ్య చోడ్రాజు చిరంజీవి రాజుకి అందజేశారు. తొండంగి మండలం వలసపాకల కార్యక్రమంలో కొత్త సభ్యత్వాలు అందజేశారు. తుని పట్టణంలో జరిగిన సభ్యత్వ కార్యక్రమంలో కూసుమంచి సత్యనారాయణకి అందజేశారు. కోటనందూరు మండలం బొద్దవరం గ్రామంలో మండల పార్టీ ప్రెసిడెంట్ గాడి రాజాబాబు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే దివ్య హాజరై కొత్త సభ్యత్వాలు అందజేశారు. ఈ సందర్భంగా పలు అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారు. బొద్దవరంలో జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే దివ్య మాట్లాడుతూ దుర్గాదేవి అమ్మవారిని దర్శించుకొని మొక్కు తీర్చుకున్నానని, గ్రామ ప్రజల కోరిన మేరకి తాండవ నదిలో కాలినడకన వంతెన నిర్మించి తీరుతానని, కామినేడి కాల్వకి గ్రోయన్స్ శాశ్వత మరమ్మతులు చేయిస్తానని, పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేయిస్తానని అన్నారు. ప్రతి ఒక్కరూ సభ్యత్వం తీసుకొని బీమా సౌకర్యం పొందాలని, సభ్యత్వం తీసుకున్న వారికి టీడీపీ మద్దతు ఎప్పుడూ ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యనమల రాజేష్, సుర్లా లోవరాజు, చింతమనేడి అబ్బాయి, ఇనుగంటి సత్యనారాయణ, కూసుమంచి శోభారాణి, మోటుకూరి వెంకటేష్, డాక్టర్ గంట్ల చిన్నారావు, రామచంద్రరాజు, పెంటకోట భాస్కర సత్యనారాయణ, గొర్లి అచ్చెన్నాయుడు, వెలగ వెంకట కృష్ణారావు, బోడపాటి సత్యనారాయణ, పోతల సూరిబాబు, షేక్ నవాబ్ జానీ, గెడ్డం కొండయ్య నాయుడు, ఎల్లపు వెంకటరమణ, బైలపూడి శ్రీరామ్మూర్తి, పల్లా రామకృష్ణ, పార్టీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా నాకు ఈ అమ్మవారి మొక్కుండిపోయింది, ఇవాళ అది తీర్చుకున్నాను అమ్మవారి దగ్గరకు వచ్చి. అది చాలా సంతోషం. ఎప్పుడు వచ్చి ఎప్పుడు తీసుకుంటానా అనుకున్నాను, నాకు ఇవాళ తీరిపోయిన అమ్మవారి మొక్కు, చాలా సంతోషం. మీ బొద్దవరం గ్రామం వచ్చినప్పుడు నేను అనుకున్నాను మళ్ళీ గెలిస్తే మళ్ళీ వచ్చి దండం పెట్టుకుంటామా నీ దగ్గర అనుకున్నాను. ఇవాళ మీ అందరి చొరవతోటి ఇవాళ ఆ మొక్కు కూడా తీర్చుకున్నాను నేను. అలాగే మీ గ్రామానికి వచ్చిన ఇబ్బంది కామినేడి కాలువ ఒకటి, అలాగే ఒక బ్రిడ్జ్ కూడా అడిగారు. తప్పకుండా నా హయాంలో నేను అది పూర్తి చేస్తాను మీకోసం.
అది తప్పకుండా పూర్తి ఆ సమస్య అనేది పరిష్కారం చేస్తాం తప్పకుండా. అలాగే ఇవాళ మనం తెలుగుదేశం పార్టీ మెంబర్షిప్ డ్రైవ్ అనేది జరుపుకుంటున్నాం మనం అందరం కూడా. మీరందరూ కూడా తప్పకుండా ఇక్కడ సభ్యత్వం తీసుకోండి. మీ కుటుంబానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు భరోసాగా అండగా నిలబడుతుంది. మీ పిల్లల చదువుకి కానీ, అలాగే మీ పిల్లల ఉద్యోగాలు కానీ, మీ కుటుంబానికి ఆరోగ్య సమస్య ఏదొచ్చినా కానీ తెలుగుదేశం పార్టీ తరఫున మీకు ఫండ్స్ అందించి మీ ఆరోగ్యం బాగా చూసే బాధ్యత మాది. మీ అందరికీ కూడా ఒక కుటుంబానికి బీమా పథకం ఇస్తున్నాము, అది తప్పకుండా వినియోగించుకోండి. మెంబర్షిప్ లో ఎన్రోల్ అయ్యి మీరందరూ కూడా మీ కుటుంబానికి ఉపయోగపడిన వాళ్ళని మీరందరూ కూడా ఇది రిజిస్టర్ చేసుకోండి, ఎన్రోల్ కాండి మీరందరూ కూడా. అలాగే కార్యకర్తలు కూడా చెప్తున్నాను, బూత్ ఏజెంట్లు కూడా చెప్తున్నాను, ప్రతి బూత్ టార్గెట్ వచ్చేసి 200 అమ్మా, 200 తప్పకుండా పూర్తి అవ్వాలి నాకు. మీరందరూ కూడా మీ మెంబర్షిప్ ఎన్రోల్ చేసుకొని మీ ఊరు బాగుపరచుకోండి. మీరందరూ కూడా ఎన్ని ఎన్రోల్మెంట్స్ వస్తే మీ ఊరు అంతగా బాగుపడుతుంది. అలాగే మీరందరూ చూడొచ్చు, మన కూటమి ప్రభుత్వం ఏర్పడి 4 నెలలు పైగా, 4 నెలలు దాదాపు 4 నెలలు అవుతుంది. ఈ 4 నెలల్లో ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మనం చేపట్టాము. ఈ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి ప్రజల్లో ఇది మంచి ప్రభుత్వం అనే ఒక మాట వినిపిస్తుంది. అందుమూలానే ఇవాళ ఎక్కడికి వెళ్ళినా, మనం ఎక్కడికి వెళ్ళినా కానీ చాలా మంది ఈ ఎన్రోల్మెంట్, మెంబర్షిప్ ఎన్రోల్మెంట్ కి ముందుకు వస్తున్నారు. మీరందరూ కొంచెం ఎండగా ఉంది అయినా కానీ ఓపిక చేసుకొని ఇవాళ మీ ఎన్రోల్మెంట్ పూర్తి చేసుకోండి. మీ అందరికీ మీ కుటుంబానికి సహాయపడిన వారు అవుతారు మీరందరూ కూడా. మేము మా వంతు సహాయం మేము తప్పకుండా చేస్తాం. టిడిపి పార్టీ తరఫున మీ కుటుంబాన్ని నిలబెట్టే బాధ్యత మాది. మీరందరూ ఎన్రోల్ చేసుకోండి అమ్మా తప్పకుండా.